హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి షిఫ్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ అక్కడైతే ఉందండి. దాని ఎదురుగానే మాకు కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ తీసుకొచ్చి కార్ని వీడియో తీయటం అయితే జరుగుతుందండి. ఖమ్మంలో సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది మమతా హాస్పిటల్ రోడ్లో. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీ కారు, తెలంగాణ వచ్చి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది, కూడా రిజిస్ట్రేషన్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఈ కారు తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడింది. సీసీ తీసిస్తాను. ఒక 2000 నుంచి 2500 మధ్యలో ఈ కారుని అయితే మీ పేరు మీదకి మీరు ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చండి. నేను సీసీ తీసి ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ముందుగా ఈ కారు గురించి ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. ఈ కారు అయితే రీసెంట్గా చెట్టు గుద్దటం అయితే జరిగిందండి. కొద్దిగా కారు లైట్గా వేరే ఎదురు లారీ వస్తుంటే మనోళ్ళు కారు రోడ్డు కిందకి దింపడం జరిగింది. పోయి ఒక 60-70 స్పీడ్లో వచ్చేసి ఈ కారు రైట్ సైడ్లో అంటే చెట్టు గుద్దటం జరిగింది. ఈ పార్ట్ మొత్తం కూడా కొద్దిగా లైట్గా డ్యామేజ్ అయితే బానెట్ మార్చడం జరిగింది. ఈ పార్ట్ ఇక్కడ వర్క్ జరగటం అయితే జరిగిందండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. ఫస్ట్గానే చెప్పి తర్వాతకి మొత్తం కూడా నేను కార్తి పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. కారు రైట్ సైడ్ అయితే తగిలింది. ప్రస్తుతానికి మీరు చేపించుకోవడానికి అయితే ఏం లేదండి, అన్నీ చేపించే ఉంది. కారు అయితే నీట్గానే ఉంది, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. ఈ కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న కారు ఖమ్మంలో అయితే ఉంది. Maruti Suzuki Swift VDI variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే 2014 మోడల్ అండి. 2029 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 1,01,000 కిలోమీటర్, 1,01,000 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 100% ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్ అయితే ఉన్నాయి. వెనకాల 50% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 2014లో కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. 100కి 100% అయితే ఉందండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 20 నుంచి 25 మధ్యలో మైలేజ్ అయితే వచ్చిందండి. మారుతి సుజుకి కారు మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా ఫస్ట్ చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. కారు రైట్ సైడ్లో చెట్టుకైతే గుద్దటం జరిగింది. అది కూడా చేపించుకోవడం జరిగింది. మీరు ప్రస్తుతానికి చేపించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉన్నాయి. ఇక మైనర్గా చిన్న చిన్న ఏమన్నా ఉంటే ఒక 10-20 వేల రూపాయల పళ్ళు అయితే చిన్న చిన్న అయితే ఉంటాయండి. ఏ కారుకైనా, తెలంగాణ కారు అయినా ఆంధ్ర కారు అయినా. ఇక కారు బాడీ పరంగా పిల్లర్స్ అయితే ఇటు అంటే రైట్ సైడ్లో ఉన్నటువంటి మూడు, లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్ లైనింగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి గ్లాస్లే ఉన్నాయండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, అలాగే బానెట్ మారింది. రైట్ సైడ్లో కొద్దిగా వర్క్ అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కారు ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. ఎవరైతే మీరైతే ఈ కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళే కారు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,50,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. తెలంగాణ మిత్రులకైతే అమ్మటం అయితే జరిగింది. సీసీ తీసిస్తాను, మీరు నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి 2,500 రూపాయలు అయితే ఖర్చు అయింది. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తానండి. 3,50,000 రూపాయలు బార్గెనింగ్ అయితే ఉంది. చూడొచ్చండి. Maruti Suzuki Swift VDI variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డ్యామేజ్ కాలేదంటే రైట్ సైడ్లో అయితే తగిలింది, అప్పుడు తగిలినప్పుడు మార్పించారు. ప్రస్తుతానికైతే ఎటువంటి డ్యామేజెస్ అయితే లేవని చెప్తున్నానండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడనట్టుగా అయితే ఉన్నాయి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 30% మాత్రమే వెనకాల ఉన్నటువంటి టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్. కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. టైల్ ల్యాంప్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి టైల్ ల్యాంప్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్లో ఉన్నటువంటి టైల్ ల్యాంప్ లైట్గా డ్యామేజ్ అయితే అయిందండి. ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెవీగా లైట్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి లైట్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే కామన్గా అయితే ఉంటాయి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్ కూడా. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ ఒక 30 నుంచి 40% మాత్రమే ఉంది. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే 4 పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,01,000 కిలోమీటర్ అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా 1 నుంచి 5 దాకా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి చూడొచ్చు.
అలాగే కారు డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను చూడొచ్చండి. 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రూఫ్ చూడొచ్చు. డిక్కీ స్పేస్ చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ చూడొచ్చండి, ఈ విధంగా అయితే ఉంటుంది. కొంత లగేజ్ అయితే పట్టిద్ది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. డిక్కీ చూడొచ్చండి, బూటు, అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. ఒకసారి ఇంజన్ చూపిస్తానండి ఫ్రెండ్స్, ఒకసారి చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్కి వర్క్ అయితే జరిగిందండి. చెట్టుకు గుద్దింది కదా, ఈ ఏరియా మొత్తం కూడా వర్క్ జరిగింది. వర్క్ జరగటం అంటే అన్నీ కూడా కొత్త కొత్త అయితే వేయటం జరిగింది. బంపర్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి కానీ, యాప్రాన్ కూడా వర్క్ చేయించడం జరిగింది. అలాగే బానెట్ కూడా అయితే మారిందండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. ప్రస్తుతానికైతే మీరు చేయించేది అయితే ఏం లేదండి. హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు చూడొచ్చండి. చూడొచ్చు, హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. 2014లో వచ్చినటువంటి బార్కోడింగ్తో స్టిక్కరింగ్ అయితే అంతే ఉందండి. ఒకసారి ఈ కారు ఇంజన్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే ఒకసారి యాక్సిలేటర్ ఇచ్చి చూపిస్తాను. యాక్సిలేటర్ ఒకసారి ఒక ఇంజిన్ ఆపు. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. సింగిల్ సెల్ఫ్లో కూడా కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 2014 car, Maruti Suzuki Swift VDI variant, 1,01,000 kilometre అయితే తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు చేపించేవి కూడా అయితే ఏం లేదు. కారు కూడా అంతా బాగానే ఉందండి. 3,50,000 అంటే తక్కువ బడ్జెట్. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు. 3,50,000లో కూడా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అందరికీ బాయ్, జై హింద్.